నమస్తే అండి, మీ Lakshmi. Welcome to Lakshmi Bhaskar kitchen. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. మామిడికాయతో పులిహోర చేశానండి. ఇది మామిడికాయల సీజన్ కదండి. మామిడికాయతో ఏం చేయాలనుకుంటే అది కంపల్సరీ చేసేస్తాం కదండి. నేనైతే ఈరోజు మామిడికాయ తురుముతో పులిహోర చేశానండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి. సూపర్ టేస్టీగా అయితే వచ్చిందండి. గుడిలో ప్రసాదం మాదిరిగా చింతపండు పులిహోర కంటే కూడా టేస్టీగా వచ్చిందండి. ఇంకెందుకండి ఆలస్యం, కిచెన్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఒక ప్లేట్ తీసుకుని తురుము పీట తీసుకున్నానండి. చూస్తారు కదా, మామిడికాయ అయితే పైన పొట్టు తీసేసానండి. పొట్టు తీసిన మామిడికాయని శుభ్రంగా వాష్ చేసి నేనైతే ఇలా తురిమేసుకుంటున్నానండి. ఈ పీటతోటి ఇలా మెత్తగా మొత్తం తురిమేసానండి. నాకైతే తురుము వచ్చిందండి. చూసారు కదా, తురుము చాలా బాగుందండి. మెత్తగా చక్కగా ఈ నీళ్ళు కింద చక్కగా వచ్చిందండి. దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఎంత తురుమైతే వచ్చింది చూసారు కదా. ఈ తురుముని నేను పక్కన పెట్టేశానండి. ఒక కళాయి తీసుకుని దాంట్లో 2 కప్పులు రైస్ తీసుకున్నానండి, సోనా మైసూరు. నీళ్లు పోసి ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టానండి. శుభ్రంగా 2-3 సార్లు ఇలా ఫ్రెష్ చేసుకుంటూ వాష్ చేసి స్టవ్ మీద అన్నం అయితే వండేస్తున్నానండి. మామిడికాయ తురుము పులిహోరకి నేను తీసుకునే ఇంగ్రీడియంట్స్ అండి: శనగపప్పు, పల్లీలు, ఆవాల పొడి, ఆవాలు, ఇంగువ, ఎండుమిరపకాయ ముక్కలు తీసుకున్నానండి. నేను ఒక బౌల్ తీసుకుని వండిన అన్నాన్ని అయితే ఇలా తీసేస్తున్నానండి. ఎప్పుడు కూడా పులిహోరకి 3 వంతులు మాత్రమే కుక్ చేయాలండి. అంతేగాని బాగా అన్నం అయితే అవనవ్వకూడదు. చూసారు కదా, ఈ మాదిరిగా అయితే అన్నం వండుకోవాలండి. ఇలా వండిన అన్నంలో నేను ఒక స్పూను ఆవు పొడి వేస్తున్నానండి. ఈ ఆవు పొడి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆవు పొడి నేను ఒక పావు టీ స్పూను పసుపు వేసాను. కొద్దిగా ఆయిల్ కూడా వేస్తున్నానండి. ఈ పసుపు, ఆవు పొడి, ఆయిల్ కలిపి నేను రైస్కి బాగా ఇలా అన్నం అంతటికి పట్టించేసానండి. ఇలా బాగా కలిపి ఫ్రెష్ చేసుకుంటూ అన్నానికి పట్టించి పసుపు, ఆవు పొడిని నేనైతే మూత అయితే పెట్టేస్తున్నానండి, వేడి చల్లారకుండా. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టానండి. 4 స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కప్పు పల్లీలు వేస్తున్నానండి. పల్లీల్ని అటు ఇటు కలుపుకుంటూ వేపుకోవాలండి. లైట్గా పగుళ్ళొచ్చి కలర్ వచ్చేలాగా ఏపి అప్పుడు నేను ఒక 3 స్పూన్లు పచ్చిశనగపప్పు వేస్తున్నానండి. పల్లీలు లైట్గా ఇలా పగుళ్ళు రావాలన్నమాట వేపేటప్పుడు, అప్పుడు వేసుకోవాలి, వెంట వెంటనే వేయకూడదండి. ఇప్పుడు అటు ఇటు కలుపుకుంటూ పల్లీలు శనగపప్పుని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 4 పచ్చిమిర్చి ఇలా చీల్చి వేస్తున్నాను. ఆయిల్లో పచ్చిమిర్చి కూడా పచ్చివాసన పోయేలాగా అటు ఇటు కలుపుతూ మగ్గించేయాలండి. ఇలా మగ్గించిన తర్వాత నేను ఆవాలు వేస్తున్నానండి. ఒక 2 స్పూన్లు ఆవాలు అయితే తీసుకున్నాను. ఆవాలు కూడా వేసి అటు ఇటు కలుపుతూ ఆవాలు కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత నేను ఒక 4 ఎండుమిరపకాయలు ఇలా ముక్కలుగా కట్ చేశానండి, వేసేసాను. అవి కూడా అటు ఇటు కలుపుకుంటూ 3 రెమ్మల కరివేపాకు, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు దూసి వేస్తున్నానండి. కరివేపాకు చిటపట్లు ఆడుతూ లైట్గా ఫ్రై అవనివ్వాలండి. అటు ఇటు బాగా కలుపుకుంటూ ఒక చిన్న స్పూన్తో ఇంగువ వేస్తున్నానండి. పులిహోరకి కంపల్సరీ ఇంగువ వేసుకుంటేనే గుడిలో పులిహోర టేస్ట్ అయితే వస్తుంది. ఇంగువ వేసిన తర్వాత ఇలా 2 నిమిషాలు అయితే ఫ్రై చేశానండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూను పసుపు వేస్తున్నాను. పసుపు వేసి అటు ఇటు ఒక్కసారి కలిపి తురుముని వేసేస్తున్నానండి. మామిడికాయ తురుము ఈ ఆయిల్లో వేసి మంట చిన్నగా పెట్టి మగ్గించేయాలండి. ఇలా ఆయిల్ అంతా కూడా తురుముకి బాగా పట్టాలండి. చూసారు కదా, పచ్చివాసన పోతుందండి. ఇలా అటు ఇటు కలుపుతూ మామిడి తురుముని మగ్గించుకోవాలండి. మెత్తగా అయితే అయిపోతుంది. చూసారు కదా, ఇలా అటు ఇటు బాగా కలుపుతూ మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి మామిడి తురుమునైతే ఇలా మగ్గించేసుకోవాలండి. ఇది మామిడికాయల సీజన్ కదండి. మామిడికాయతో ఏం చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. పచ్చడితో పాటు మనం తురుముతో చాలా రకాల ఐటమ్స్ అయితే చేసుకోవచ్చు. మామిడి తురుము అయితే మగ్గిపోయిందండి. నేను ఒక గుప్పుడు కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. ఇలా వేడి మీదే కొత్తిమీర అయితే వేసుకుంటే బాగుంటుంది. ఫ్లేవర్ అంతా కూడా కొత్తిమీర మామిడి తురుముకైతే పట్టేస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేసాను. నేను పులిహోర అన్నం మీద మూత తీసేసానండి. ఈ తురుము అయితే పోపు తురుము అయితే వేసేస్తున్నాను. చూస్తుంటేనే బాగుంది కదండి. రుచికి సరిపడగా సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ అయితే కనుక ఇలా కలుపుకునేటప్పుడు వేసుకుంటేనే బాగుంటుందండి. తురుముకి ప్లస్ అన్నానికి కూడా బాగా పడుతుంది. చూస్తుంటేనే చాలా బాగుంది కదండి పులిహోర. చాలా బాగుంటుందండి మామిడికాయతో చేసిన పులిహోర.
గరిటతో కలుపుతాం అస్సలు కుదరడం లేదండి. చెయ్యి శుభ్రంగా కడుక్కుని చేత్తో అయితే నేను ఇలా కలిపేశానండి. చక్కగా అయితే పులిహోర ఇలా రెడీ అయిపోయింది. చాలా బాగుందండి. ఇలా మామిడికాయతో పులిహోర ఎప్పుడు చేసినా కానీ చాలా బాగా కుదురుతుందండి. మీరు కూడా ఒక్కసారి ఇలా మామిడికాయతో పులిహోర చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుంది మామిడికాయ పులిహోర అనేది. వేడి వేడి మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. నేను ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసేస్తున్నాను. ఇలా మొత్తం ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి ఈ మామిడికాయ పులిహోర. మామిడికాయ పులిహోర అయితే మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేనైతే టేస్ట్ చేసేస్తున్నానండి. టేస్ట్ కూడా చాలా బాగుందండి. తింటుంటే ఆ టేస్ట్ గుడిలో ప్రసాదం టేస్ట్ అయితే వచ్చిందండి. చాలా బాగుందండి. అబ్బా తింటుంటే.